హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వినిపించబోయే కథ అమూల్య మొదటి భాగం. ఇది వ్రాసిన వారు శ్రావణి గారు. ఇక కథ విషయానికి వస్తే, అమూల్య చిన్నప్పటి నుండి బావను పెళ్లి చేసుకోవాలని కలలు కనేది. కానీ తన ఫ్రెండ్నే బావ ఇష్టపడుతున్నాడు అని తెలిసి ఆత్మహత్యకి ప్రయత్నించింది. అమూల్యని ప్రాణంగా ప్రేమించి తానే జీవితం అనుకునే వ్యక్తి ఒకరున్నారు. మరి అతని ప్రేమను అమూల్య అంగీకరిస్తుందా లేదా? మరి ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్దామా? విశాఖపట్నం ఒక అందమైన పొదరిల్లు. ఇంటిని పూలతో అలంకరించడం వల్ల చాలా అందంగా ఉంది. చుట్టూ పరిసరాలు అన్నీ చాలా ఆహ్లాదంగా ఉన్నాయి. అంతలో ఇంటి ముందు ఆగింది ఒక కారు. అందులో నుండి ఒక అబ్బాయి దిగాడు. చూడడానికి మంచి కలర్, చాలా బాగున్నాడు అనుకునేలా ఉన్నాడు. ఆ అబ్బాయి అక్కడే నిలబడి ఆ ఇంటిని చూస్తూ ఉండంగా బయటికి వచ్చింది ఒక అమ్మాయి ఆ ఇంటి నుండి. ఏంటి బావా, ఎప్పుడూ లేంది ఇక్కడే ఆగిపోయావు, లోపలికి రా, అత్తయ్య వాళ్ళు ఇప్పటికే ముహూర్తంకి లేట్ అయిపోతుంది అని అంటున్నారు అని అంటూ సిగ్గుపడుతూ తలదించుకుంది. ఒక్క క్షణం ఆ అబ్బాయికి ఎందుకో మనసులో గిల్టీ ఫీలింగ్ కలిగి మళ్ళీ మామూలయ్యింది. ఆ అమ్మాయి మాటలకి సమాధానం ఇవ్వకుండా వెనక కార్ డోర్ ఓపెన్ చేసి చెయ్యి అందించాడు. అందులో నుండి ఒక అమ్మాయి దిగింది అతని చెయ్యి పట్టుకొని. ఆ దృశ్యాన్ని చూసిన మొదటి అమ్మాయి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కాటి వాటిని కనిపించనీయకుండా చేసుకొని, బావా తను అని అడిగింది. నేను ప్రేమించిన అమ్మాయి, నన్ను ప్రేమిస్తున్న అమ్మాయి, పెళ్లి చేసుకుంటే పెళ్ళాం కాబోయే అమ్మాయి అని చెప్పాడు. ఒక్కసారిగా భూమి కంపించినట్టయింది మొదటి అమ్మాయికి. కాళ్ళల్లో సత్తువు లేనట్టు అనిపించింది. కళ్ళు తిరుగుతున్నాయి. తన పంచప్రాణాలు గాల్లో కలిసిపోయినట్టుగా అనిపించింది. మెల్లగా మాటలు కూడదీసుకుంటూ, మరి నన్ను ప్రేమించానని చెప్పావు అని అడిగింది బొంగురు గొంతుతో. అది అప్పుడు అమ్మ వాళ్ళు పెళ్ళి పెళ్ళి అని గొడవ చేస్తుంటే ఇక తప్పక నీ పేరు చెప్పాను ఇష్టపడుతున్నా అని. నువ్వింకా చదువుకుంటున్నావుగా అప్పుడు, అందుకే అని అన్నాడు తలదించుకొని. ఎలాగో మాటలు కూడా తీసుకొని బాధనంతా లోపలే దాచుకొని, సరే బావా, ఇక్కడ ఎండగా ఉంది, లోపలికొచ్చి అమ్మాయిని ఇంట్లో వాళ్ళకి పరిచయం చెయ్యి అనంది లోపలికి నడుస్తూ. వెనకే అనుసరించారు అతను ఆమె. ఇంటి లోపల మొత్తం పూలతో అలంకారం ఉంది. నిశ్చితార్థమని చాలా బాగా అలంకరించారు. కానీ బంధువులు ఎవ్వరూ లేరు. కేవలం ఇరు కుటుంబాలు మాత్రమే ఉన్నాయి. లోపలికి ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని వస్తున్న అబ్బాయిని అమ్మాయిని చూసి అందరూ ఆశ్చర్యంగా లేచి నుంచున్నారు.
వాళ్ళ ముందు మొఖాన బలవంతంగా నవ్వు తగిలించుకొని వస్తున్న అమ్మాయిని చూడగానే పెద్దవాళ్ళ అందరి మనసులు బాధతో మూగపోయాయి. ఇంతలో వేదాంత్ అని బిగ్గరగా వినిపించింది ఒకరి కంఠం. అది నాన్న. ఈ అమ్మాయి పేరు సుష్మ. నేను ఈ అమ్మాయి ఇద్దరం ప్రేమించుకున్నాం, అందుకే అని అంటూ ఆగిపోయాడు వేద్. మరి అమ్ము సంగతేంటి అని గట్టిగా అన్నారు వేద్ నాన్నగారైన శ్రీధర్ గారు. నేను తనని ప్రేమించలేదు నాన్న అని అన్నాడు తలదించుకొని మరి. ఇంకా ఏదో మాట్లాడబోయేలోపు అతనిని ఆపుతూ అప్పటిదాకా మూగబోయిన గొంతును మాట్లాడటానికి విప్పింది అమ్ము. మామా అని బాధగా పిలిచింది అమ్ము. అది కాదురా అమ్ము అని అమూల్య నాన్నగారు నిరంజన్ గారు అన్నారు. ప్లీజ్ నాన్న అనంది దీనంగా. సైలెంట్ అయ్యారు శ్రీధర్ నిరంజన్ గారు. ముందు మీరు ఇక్కడ కూర్చొని అని శ్రీధర్ గారిని నిరంజన్ గారిని పిలుచుకొనొచ్చి సోఫాలో కూర్చోపెట్టి పక్కకు తిరిగి, లక్కీ వీళ్ళకి కూల్గా వాటర్ తీసుకురా అనంది వాళ్ళమ్మ లక్ష్మితో. ఆవిడికి కూడా అప్పటికి కళ్ళ నిండా నీళ్లు నిండుకున్నాయి. ఆవిడ కదలకుండా అలానే నిలబడి ఉంటే వెళ్ళి తీసుకురా లక్కీ అనంది మళ్ళీ. ఆవిడ వెళ్తూ ఉండంగా ఆగు లక్ష్మి నేను వస్తాను అని అంటూ వెనకే కదిలారు వేద్ అమ్మ భాగ్యగారు. వాళ్ళలా వెళ్ళాక ఒకసారి వేద్ వాళ్ళ వైపు చూసి ఇటు నిరంజన్ వాళ్ళ ముందు మోకాళ్ళపై కూర్చుని వాళ్ళు బాధగా కళ్ళల్లోకి చూస్తుంటే వాళ్ళ చూపులు తిప్పుకోవాలని ఎటో చూసింది. చెప్పరా, ఏం చెప్పాలి అన్నారు శ్రీధర్ గారు అమ్ముని చూస్తూ. అది మామా అని ఒక్కసారిగా గట్టిగా ఊపిరి తీసుకుంటూ వదిలి, బావకి సుష్మకి ఇప్పుడే ఈ ముహూర్తానికే ఎంగేజ్మెంట్ చెయ్యండి అనంది బాధ నిండిన స్వరంతో. నువ్వేమంటున్నావో అర్థం అవుతుందా అమ్ము అని అన్నారు శ్రీధర్ గారు. తెలుసు మామా, బావ అమ్మాయిని ప్రేమించాడు, అలాంటిది నాతో ఎంత సంతోషంగా ఉంటాడు చెప్పండి. నన్ను పెళ్లి చేసుకుంటే నేను హ్యాపీగా ఉండను, బావ హ్యాపీగా ఉండడు. వద్దు మామ, వాళ్ళని కలిపేయండి అంది కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే వాటిని కనపడకుండా దాచేస్తూ. నిజంగా నువ్వే అంటున్నావా ఈ మాట అని అడిగారు భాగ్యగారు వస్తూ. ఎస్ అత్త, నేనే అన్నాను అనంది లేచి నిలబడుతూ. అదంతా కాదు, నేను ఒప్పుకోను, నా ఇంటి కోడలు నా కొడుకు పక్క భార్యగా అమూల్యనే ఉండాలి అని కరాఖండిగా అన్నారు శ్రీధర్ గారు. అయితే నా మాట కూడా వినండి అని ఒకసారి నిరంజన్ లక్ష్మి వైపు చూసి, బావకి సుష్మకి పెళ్లి జరిపించలేదంటే నేను చస్తాను అనంది ఆవేశంగా.
అందరూ ఒక్క క్షణం నిశ్చేష్టులయ్యారు. ఏంటి నమ్మరా అనంటూ టక్కున తన గదిలోకి పరుగు తీసింది అమ్ము. అందరూ కంగారుగా తన వెనకే వెళ్ళారు. లోపలికి వెళ్ళి తను డోర్ వేసుకుంది. అందరూ డోర్ని ఎంత కొట్టినా తెరవలేదు. వేద్, నిరంజన్ గారు ఇద్దరూ కలిసి విండో సైడ్ వెళ్ళారు. అక్కడ ఫ్రూట్స్లో ఉన్న కత్తిని తీసుకొని వాళ్ళని చూసింది అమ్ము. అమ్ము ఏం చేస్తున్నావురా అని అడిగారు. అది కాదు నాన్న, అందరినీ ఇక్కడికి తీసుకురండి అనంది. వేద్ వెళ్ళి అందరినీ తీసుకొని కిటికీ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ అమ్ముని చూసి అందరూ కంగారు పడుతుంటే, చూడండి ఇప్పుడే ఇక్కడే బావకి సుష్మకి పెళ్లి జరగాలి, లేదంటే నేను చచ్చిపోతా అనంది కత్తిని మెడ దగ్గర పెట్టుకుంటూ. ఏమంటున్నావమ్మో, నా పెళ్లి కోసం నువ్వు చావడం ఏంట్రా అని అడిగాడు వేద్. నువ్వేం మాట్లాడకు బావా అని అంటూ వెళ్ళి తన కబోర్డ్లో వేద్తో కట్టించుకోవాలన్న ఆశగా కొన్న తాళిని తీసుకొని వచ్చింది. ఇప్పుడే ఈ క్షణమే నువ్వు సుష్మా మెడలో తాళి కట్టాలి, లేకపోతే నేను నిజంగా చచ్చిపోతాను. నేను ఒకసారి ఏదైనా చెప్తే చేస్తాను, అది నీకు తెలుసు కదా అంది ఆవేశంగా. వేదికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సుష్మా అప్పటికే ఏడుస్తుంది. అమ్మో వద్దురా అని అంటూ ఉన్నారు మిగిలిన వాళ్ళు. బావా నువ్వు కట్టు అనంది ఇంకా ఆవేశంగా. వేద్ ఇంకేం చేయలేక సుష్మా మెడలో మూడు ముళ్ళు వేశాడు. అది చూసిన అమ్ము ఒక్కసారిగా చిన్నగా నవ్వి గట్టిగా కళ్ళు మూసుకొని తన చేతి మణికట్టుపై కోసేసుకుంది. అది చూసిన అందరూ ఇంకా షాక్ అయిపోయారు. వేద్ ఒక్కసారిగా లోపలికెళ్ళి తలుపుని విరక్కొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఓ పది నిమిషాలకది ఓపెన్ అయి లోపలికెళ్ళాడు. అప్పటికే కళ్ళు తిరిగి పడిపోయింది అమ్ము. తనను లేపి ఎత్తుకొని వెంటనే కారు దగ్గరకు వెళ్ళాడు. వెనకే సుష్మా కూడా ఉంది. ఆ వెనకే కంగారుగా వెళ్ళారు Ammu parents and Veda parents. Ammu కళ్ళు తెరవే, నువ్వు ఇలా ఉంటే చూడటానికి నాకు ఏడుపు వస్తుంది. నీ బెస్ట్ ఫ్రెండ్ని నన్ను వదిలేసి అలా వెళ్ళిపోతావా? నువ్వు లేకుండా నేను ఎలా ఉండనే? నువ్విచ్చిందే ఈ జీవితం, ఈ హ్యాపీనెస్ అంతా. ఇది నీ ప్రాణమే తీస్తుందని తెలిసి ఉంటే నేను అస్సలు కోరుకునేదాన్నే కాదు అనంది సుష్మా ఏడుస్తూ. పక్కన వేదాంతికి కూడా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. స్పీడ్గా వెళ్తున్నాడు. వెనకే ఇంకో కారులో వీళ్ళ పేరెంట్స్ కూడా వస్తున్నారు. అందరికీ చాలా గాబరాగా ఉంది. ఒక్క పదిహేను నిమిషాలకి హాస్పిటల్ ముందు కారాగింది. వెంటనే అమ్మునెత్తుకొని హాస్పిటల్ లోపలికి పరుగందుకున్నాడు. వెనకే సుష్మా కూడా ఏడుస్తూ వెళ్ళింది. లోపల డాక్టర్కి చెప్పేలోపు వాళ్లే వచ్చి అమ్ముని ఐసీయూకి తీసుకెళ్లారు. ఫస్ట్ ఎయిడ్ చేసి తనకి బ్లడ్ ఎక్కించారు. అప్పుడే అక్కడే ఒక నర్సుని పెట్టి చూసుకోమని చెప్పి బయటకు వచ్చాడు డాక్టర్. డాక్టర్, అమ్మో అమ్ముకి ఎలా ఉంది అని కంగారుగా అడిగాడు వేద్.
She's all right, blood కాస్త ఎక్కువ పోయింది, అందుకే బ్లడ్ ఎక్కించాం. She will be okay two days అని వేద్ భుజం తట్టి వెళ్ళిపోయాడు డాక్టర్. అక్కడే దిగులుగా కూర్చున్నారు వేద అండ్ సుష్మా. తన క్యాబిన్కి వచ్చిన డాక్టర్ ఫోన్ తీసి ఒక నెంబర్కి కాల్ చేసి అమ్ము సూసైడ్ మ్యాటర్ చెప్పాడు. అవతల వ్యక్తి ఏం చెప్పాడో కానీ ఇప్పుడు వద్దు, తన పేరెంట్స్ అందరూ ఉన్నారు, పదికి అలా రా అని చెప్పి కాల్ కట్ చేశాడు డాక్టర్ రాహుల్. ఐసీయూ దగ్గర కూర్చున్న వాళ్ళ దగ్గరికి వచ్చారు పెద్దవాళ్ళు. ట్రాఫిక్ వల్ల కాస్త లేట్ అయింది. డోర్ బయటే నిలబడి అమ్ముని చూస్తూ కన్నీరు పెట్టుకుంటున్నారు లక్ష్మీ భాగ్యగారులు. నిస్సహాయంగా కూర్చుండిపోయారు నిరంజన్ అండ్ శ్రీధర్ గారు. ఏడుస్తూ ఉన్న సుష్మని దగ్గరకు తీసుకొని ఇంకో మూలలో కూర్చున్నాడు వేద్. అలా నైట్ అయింది. బలవంతంగా ఇంటికి పంపారు వేద్ పెద్దవాళ్ళని. వాళ్ళు అక్కడే ఉండి జాగ్రత్తగా చూసుకుంటామని మాటిచ్చాక, ఎంతైనా వేద్ అండ్ అమూల్య చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్గా ఉండటం వల్ల ఒక నమ్మకంతో వెళ్ళారు. టైం రాత్రి పది గంటలు. సుష్మకి కళ్ళు తిరుగుతున్నాయి అని తనను తీసుకొని హాస్పిటల్ క్యాంటీన్కి వెళ్ళాడు వేద్. వాళ్ళు అలా వెళ్ళగానే హాస్పిటల్ బయట ఒక బెంజ్ కార్ ఆగింది. అందులో నుండి ఒక ఆరు అడుగుల అబ్బాయి black shirt and blue jeans వేసుకొని, పైన బ్లేజర్ వేసుకొని, గాగుల్స్ పెట్టుకొని, తెల్లని శరీరం, మంచి బాడీ, డైలీ జిమ్ చేస్తాడన్నట్టు గుర్తుగా కండలు, కార్ని పార్క్ చేయమని ఇచ్చేసి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళాడు. స్పీడ్గా రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి అమ్ము, అమూల్య అనే ఆమెను ఏ రూమ్లో ఉంచారు అని కంగారుగా అడిగారు. సార్, ఫిఫ్త్ ఫ్లోర్లో ఐసీయూలో ఉన్నారు అని చెప్పింది. చెప్పడమే ఆలస్యం అన్నట్టు పరుగందుకున్నాడు ఆ అబ్బాయి. లిఫ్ట్ కోసం ఆగలేక స్టెప్స్ మీద ఐదు అంతస్తులు వెళ్ళాడు. ఐదో అంతస్తులో ఒక రూమ్ బయట తన ఫ్రెండ్ రాహుల్ ఉండడం చూసిన అతను ఇంకా కంగారుగా అక్కడికి పరిగెత్తాడు. అక్కడికి వెళ్ళేసరికి రాహుల్ కాల్ మాట్లాడుతూ ఉండడంతో పక్కకి చూశాడు. రూమ్లో పడుకొని ఒక పక్కన చేతికి సెలైన్ బాటిల్ పెట్టుకొని స్పృహలో లేకుండా ఉన్న అమ్ము కనపడగానే అతని ప్రాణం తనలో నుండి లాగేసినట్లుగా అక్కడే మోకాళ్ళ మీద కూర్చుండిపోయాడు. తలపై చేతులు పెట్టుకుని దీనంగా అమ్ము ఉన్న రూంలో చూస్తుండిపోయాడు. అతను కూర్చున్న సౌండ్కి వెనక్కి తిరిగిన రాహుల్కి అక్కడ కనిపించేసరికి కంగారుగా అతని దగ్గరికి వెళ్ళాడు. రే ఏంట్రా ఇది అన్నాడు బాధగా రాహుల్ భుజం మీద చెయ్యి వేస్తూ. నేను ముందే చెప్పానురా తనకి మీ బావ నిన్ను ప్రేమించట్లేదు అని అని అన్నాడు. అతను ఇంకా బాధగా కళ్ళల్లో వస్తున్న నీళ్లను చేతితో తుడుచుకుంటూ ఏడవడం వల్ల తెల్లగా ఉన్న మొహం ఎర్రగా కందిపోయింది.
కళ్ళు కూడా ఎరుపు రంగును పూస్తున్నాయి. రేయ్, ఒక్కసారి తనను చూడటానికి వెళ్తాన్రా అని చాలా బాధగా దీనంగా అంటున్న అతన్ని చూస్తూ ఉంటే రాహుల్కి కన్నీళ్ళాగలేదు. వెళ్ళు అని తనని లోపలికి పంపాడు. అతను మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ తడబడుతూ అడుగులతో ఎక్కడ తన ప్రాణం నుండి దూరం అయిపోతుందో అన్న భయాన్ని గుండెల్లోనే దాచేస్తూ వెళ్ళాడు. చిన్నగా వణుకుతున్న చేతులతో అమ్ము చేతుల్ని పట్టుకున్నాడు. అలానే చూస్తూ నిల్చున్నాడు. అతని కళ్ళు అమ్ము చేతిపై పడ్డాయి కన్నీళ్లు. ఆ కన్నీళ్లు వెచ్చదనానికి ఏమో అమ్ములో చిన్న ఒక కదలిక వచ్చింది. అది చూసిన అతని పెదవులపై ఆరు నెలల తర్వాత చిరునవ్వు పూసింది. బయట నుండి ఇదంతా చూస్తున్న రాహుల్, ఎలారా ఇంత ప్రేమనివ్వగలుగుతున్నావు అని అనుకోలేకపోయాడు. చిన్నగా తన మొహాన్ని అమ్ము మొహానికి దగ్గరగా తెచ్చి రెండోసారి అమ్ముకి తెలియకుండా తన నుదిటిన అతని పెదవులతో సృశించాడు. ఇలాంటి పని చేస్తావని తెలిసి ఉంటే నీకు దూరంగా వెళ్ళేవాణ్ణి కాదు కదరా అమ్ము అని ప్రేమగా ఆమె చెవుల దగ్గర చెప్పాడు. ఇంతలో రాహుల్ లోపలికొచ్చి, రేయ్ వేద్ వస్తున్నాడ్రా అని అనేసరికి మరోసారి అమ్ము వంక ప్రేమగా చూసి కన్నీళ్లతో వెనుతిరిగాడు అతను. బయటకు వచ్చి ఎవ్వరికీ అనుమానం రాకుండా తన కన్నీళ్లు ఎవరికీ కనిపించకుండా గోగుల్స్ పెట్టుకొని బయటికి నడిచాడు. ఇంతలో ఎవరో కొంతమంది అతన్ని గుర్తుపట్టి సార్ సార్ అని అంటూ వచ్చేసరికి సారీ అని చెప్పేసి తన కారెక్కాడు. పక్కనే ఉన్న ఇంకొకరు ఎవరాయనా అని అడిగేసరికి ఏజీ సొల్యూషన్స్కి చైర్మన్, వాళ్ళ ఫాదర్కి ఉన్న కంపెనీస్ అన్నింటికీ వదిలేసి కొత్తగా ఒక కంపెనీ పెట్టి దానిని కేవలం వన్ ఇయర్లో నెంబర్ వన్ పొజిషన్కి తెచ్చాడు. ఒక ఆర్గనైజ్ని అడాప్ట్ చేసుకొని పిల్లలందరినీ చదివిస్తున్నాడు అని చెప్పారు ఇంకొకరు. గ్రేట్ అనుకుని ఉండిపోయారందరూ. అక్కడ కారులో వెళ్తున్న అతను తన పేరెంట్స్ కాల్ చేసి, ఇంటికి వస్తున్నామా, నిన్ను డాడీని చూడాలని ఉంది, నీ ఒళ్ళో పడుకొని ఎడవాలని ఉంది అని బాధగా చెప్పి ఇంటివైపు పయనమయ్యాడు. ఇంటికి వెళ్ళిన నిరంజన్ బెంగళూరులో ఉన్న తన కొడుక్కి కాల్ చేశాడు. కాల్ లిఫ్ట్ చేసిన కొడుకుని బాధగా ఆదిత్య అని పిలిచారు. తండ్రి పిలుపులో బాధ గమనించిన ఆది కంగారుగా, ఏమైంది నానా, అందరూ బానే ఉన్నారు కదా అని అడిగాడు. లేదురా, ఎవ్వరూ బాలేరు, మన అమ్ము సూసైడ్ చేసుకుందిరా అని జరిగిందంతా చెప్పారు. అంతా విన్న ఆది, నేనిప్పుడే స్టార్ట్ అయ్యి మార్నింగ్ కల్లా వచ్చేస్తాను అని చెప్పి కార్ కీస్ తీసుకున్నాడు. కారులో కూర్చొని ఫోన్ తీసుకొని ఒక నెంబర్కి కాల్ చేశాడు. అటువైపు రింగ్ అవుతున్న సౌండ్ వినపడింది. కాల్ లిఫ్ట్ చేయగానే, నేనేం చెప్పాను, నువ్వేం చేశావు, అమ్ము సూసైడ్ చేసుకుంది, నాకెందుకు చెప్పలేదు అని అడిగాడు రాహుల్ని. హా, ఫస్ట్ వాడికి చెప్పాను అన్నాడు రాహుల్. ఏంటి అని గట్టిగా అంటూ కారు బ్రేక్ వేశాడు ఆది. కూల్రా, ఎవ్వరూ చూడలేదు వాణ్ణి, అందరూ వెళ్ళాకొచ్చాడు, అమ్ముని చూసి కాసేపుండి వెళ్ళిపోయాడు అని చెప్పాడు.
ఇప్పుడు అమ్ము సిచ్యువేషన్ ఏంటి అని అడిగాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో తర్వాత ఎపిసోడ్లో వినండి. నా కథలు కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తారు కదా. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.